Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ క్షేమకరమైనటువంటి ఆశీర్వాదాలు కలుగును గాక. ఆమెన్, ఆమెన్. బాగున్నారని మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, సుఖ సంతోషాల, ఆనంద ఆరోగ్యాల చేత దీవించబడదురుగాక ప్రభునంటే యేసుక్రీస్తు నామములో. మంచిది ప్రియులారా, ఇంతవరకు దేవుడు మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి, మేము నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఎంతగానో దేవుడిని ఘనపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను, మహింపరుస్తున్నాను. ప్రియులారా, ఏడు సంవత్సరాలు పూర్తి అయిపోయి ఎనిమిదో సంవత్సరాలకు అడుగు పెట్టేసాం మనం. ఎనిమిదో సంవత్సరాలకు అడుగు పెట్టడానికి కారణం ఏంటంటే కేవలం మీ ప్రార్థనలు, మీరు చూపుతున్నటువంటి ప్రేమను బట్టి దేవుడు తన యొక్క ఉచిత కృపచేత, ప్రేమ చేత మనలందరినీ కూడా ఈ విధంగా నడిపించి అనేక మందిని మరి బలపరిచి స్థిరపరుస్తూ ఉన్నాడు మన యొక్క సువార్త దీని ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కేవలం మీ ప్రార్థన, మీ ప్రార్థన, మీ ప్రార్థన. Amen, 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 amen. రండి ప్రియులారా, ఇప్పుడు ఒక హోసన్న మినిస్ట్రీ నుంచి ఆనంద్ కుమార్ గారు పాడినటువంటి పాట పాడుకొని దేవుని మహింపరచుకుందాం. ఆమెన్. నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీవు చూపిన నీ కృపని మరువగలనా, నీవు చూపిన నీ కృపని మరువగలనా, నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెని, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెని, నా విమోచకుడా యేసయ్యా.
Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి ప్రియులారా, దేవుని తెలియనటువంటి ప్రజలకి నా అనుభవంలో నుండి నా వంతుగా ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. పరిశుద్ధాత్మ దేవుడే మీతో మాట్లాడును గాక, పరిశుద్ధాత్మ దేవుడే మీ హృదయాలు కదిలించిన గాక, పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని దర్శించిన గాక, పరిశుద్ధాత్మ దేవుడే మనోనేత్రాలు వెలిగించి ఆయన సొత్తుగా మిమ్మల్ని మార్చుకొని ఆయన నామానికి మహిమ తెచ్చుకుని గాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మహోన్నతుడైనటువంటి ప్రేమమయుడు, అన్నిటికన్నా ముందున్నటువంటి వాడు, ఆదియు అల్ఫాయు ఒమేగయు, మృతుడనైతిని కానీ నేను యుగ యుగములు కూడా నేను జీవిస్తున్నాను, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడు నేనే అని చెప్పేసి, అలాగే అంత అన్ని గట్స్ అంత గట్స్ కలిగినటువంటి, అంటే అంత ధైర్యం కలిగి ప్రపంచానికి అనగా ఈ లోకానికి సవాల్ చేసినటువంటి వాడు ఎవ్వరు లేరు ఈ ప్రపంచంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఎందుకని అంటే ఆయనే దేవుడు కనుక, ఆయనే సృష్టికర్త కనుక, ఆయనే మనుషుల్ని సృష్టించాడు కనుక, మనిషి పుట్టక మునిపే సూర్యచంద్ర నక్షత్రాలు అన్నింటినీ కూడా ముందు సృష్టించాడు కనుక, ఆకాశం భూమి సముద్రాలు అన్నీ కూడా ఆయన నోటి మాట ద్వారా సృష్టించాడు కనుక ధైర్యం కలిగి ప్రజలందరికీ కూడా హితబోధ చేస్తున్నాడు, సవాలిస్తున్నాడు. రండి ప్రియులారా, ఇది ఈ నేను ప్రజలందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, నేనే సృష్టికర్తని, నేనే దేవుడినై ఉన్నాను, నేనే వెలుగై ఉన్నాను, నేనే జీవమై ఉన్నాను, నేనే మార్గమునై ఉన్నాను, రండి నా ద్వారా తప్ప ఎవడు కూడా మోక్షరాజ్యానికి రాలేడని చెప్పేసి గంట పదంగా చెప్తున్నాడు. అంటే ఆయనలో సత్యం ఉంది కాబట్టి, ఆయనలో వెలుగుంది కాబట్టి, ఆయన మీద ఆధారపడినటువంటి వారికి జీవితంలో గొప్ప అర్థం ఉంది కాబట్టి, ప్రశాంతమైన వాతావరణం కాబ ఉంది కాబట్టి, శాంతి సమాధాన ఆనంద ఆరోగ్యాల చేత జీవిస్తున్నాడు కాబట్టి అందుకనే చెప్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైనా సరే దొంగ వాడు బెంకుకుంటూ జంకుకుంటూ జంకుకుంటూ భయపడుతూ చెప్తుంటాడు. కానీ దొరగారైతే మాత్రం ఎక్కడ జంకే పనే లేదు, ధైర్యంగా చెప్తాడు, సవాల్పూర్వకంగా చెప్తాడు, తొడ మీద దెబ్బ కొట్టి మీసాల మీద చెయ్యి పెట్టి నేనే రా, నేనే రా, నేనే రా అని చెప్తాడు. అది ఒక యేసు ప్రభుకు మాత్రమే దక్కింది. హల్లెలూయా. కాబట్టి ఈ క్షణం ఇప్పుడే, ఇది మతం కాదు, ఇది నువ్వు ఒకవేళ ఆలస్యం చేసినట్లయితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ముగింపు వస్తుందో తెలియదు. నీ జీవితానికి, నీ శరీరానికి, ఈ భూమికి ఎప్పుడు టైం అయిపోతుందో తెలీదు నీకు నాకు. కాబట్టి ఉంటుండగానే, శరీరం అనేటువంటి గుడారంలో ఉంటుండగానే ప్రభు అయినటువంటి తండ్రి, నా సృష్టికర్త, నా తండ్రి, నిజమైన దేవుడా, సత్యవంతుడా, నీతిమంతుడా, సర్వోన్నతుడా, సర్వసృష్టికి కారణభూతుడా, ఆది సంభూతుడా, ఆత్మదేవుడా, అదృశ్యరూపుడా, రా నన్ను దర్శించు, రా నన్ను స్పృశించు, రా నా మనోనేత్రాలు వెలిగించు, రా తండ్రి నన్ను క్షమించు అని చేసి ఎప్పుడైతే నువ్వు పిలుస్తావో వెంటనే అప్పుడు నిన్ను దర్శించి నిన్ను దీవిస్తాడు ప్రియులారా. నరకం తప్పించి మోక్షానికి చేర్చగలిగినటువంటి గొప్ప దీవెన అనుగ్రహిస్తాడు ప్రియులారా. నువ్వు ఒక్కడవే కాకుండా నువ్వు నీ ఇంటి వారు అందరూ కూడా నిన్ను బట్టి ఆ వెలుగులోకి వస్తారు. ఎందుకంటే నీలోకి వచ్చినటువంటి వాడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగు మీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రకాశిస్తుంది. కాబట్టి ఆదర్శవంతంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా నీ బ్రతుకు ప్రకాశిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఖచ్చితంగా నీ బ్రతుకు మార్చుకో, నీ మనసు మార్చుకో, నీ ఆలోచన విధానం మార్చుకో, నీ మతి మార్చుకో. అప్పుడు నీ జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. లేదంటే ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంటుంది. నువ్వు శ్రమ చెమట ఓర్చడం తప్పించి నువ్వు ఎందుకు తింటున్నావు, ఎందుకు ఉంటున్నావు, ఎందుకు బ్రతుకుతున్నావు, ఎందుకు జీవిస్తున్నావు, ఎందుకు అసలు నువ్వు పడుకుంటున్నావు, ఎందుకు లేస్తున్నావు నీకే తెలియదు. అయోమయం పరిస్థితి. హల్లెలూయా. గందరగోళం పరిస్థితి. హల్లెలూయా. కాబట్టి ఈ క్షణమే నువ్వు మనసు మార్చుకోవడం ట్రై చేయు. ఖచ్చితమైన మంచి మంచి దీవెన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఈ మాటలన్నీ విత్తనాలు మన నీ హృదయం నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింప చేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్, రండి ప్రియులారా, ఇప్పుడు దేవుని తెలిసినటువంటి ప్రజలకి ఒక వాక్యం చెప్పనివ్వండి. హల్లెలూయా. ప్రియులారా, గత వారం చెప్పేది ఏంటంటే మాట గురించి మనం చెప్పుకున్నాము. బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా, మేలు నొందుచు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా అని చేసి ముప్పై నాలుగు పదకొండు పన్నెండులో కీర్తన గ్రంథంలో చెప్తాడు. మాట గురించి మనం చెప్తున్నాం. కాబట్టి చెడ్డ మాటలు పలుకకుండా, నీ నాలుకను కుటిలమైన మాటలు పద పలకకుండా నీ పెదవులను కాచుకుంటే మంచిగా బ్రతుకుతావంట, జీవిస్తావంట. మౌనంగా ఉంటే చక్కనైన రీతిలో మంచి దీ విజ్ఞానవంతుడివి, జ్ఞానవంతుడు అని చెప్పి పిలువబడతావంట. అందుకనే మాటలు జాగ్రత్తగా మనం ఆడినప్పుడు మంచి దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటామని గత వారం మనం నేర్చుకున్నాము. ఈ వారం ఏంటంటే జారత్వం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వాక్యం ఒకసారి చదువుకుందాం. జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచం అంతా కూడా పట్టి పీడిస్తున్నటువంటిది ఏంటంటే ఆశీర్వాదాలు రాకుండా, దీవెనలు పొందుకోకుండా, శరీరానికి ఆరోగ్యం రాకుండా, మనసుకి నెమ్మది లేకుండా, కుటుంబం దీవించబడకుండా, ఆర్థికంగా అభివృద్ధి పరచబడకుండా, ఆత్మీకంగా లోతుల్లోకి వెళ్లకుండా అడ్డుపడేది ఏంటంటే అపవాదిగాడు వేసినటువంటి మెయిన్ బాణం, మెయిన్ రొట్టు ముక్క, లేదంటే మెయిన్ వాడు వాడు వేసినటువంటి వాడి యొక్క మరి కుక్క బిస్కెట్ లాగా జారత్వం. అంటే ఎలా ఉంటుందంటే అది నేత్రాల ద్వారా అది బయటకు వస్తుంది, మనం చూసేటువంటి చూపుల ద్వారా. ఎందుకంటే మనలో ఒక వెలుగు ఉంటుంది, ఆ వెలుగు అది చీకటమయంగా అవటానికి అని చెప్పేసి కళ్ళ ద్వారా వాడు రకరకాలవన్నీ కూడా చూపిస్తుంటాడు. ఓకే, మెయిన్ ఏంటంటే జారత్వం అంటే ఎవరైతే స్త్రీల పట్ల ఆ స్త్రీని చూసిన వెంటనే ఎప్పుడైతే తన మనసులో గలిబిలవుతాడో అదే జారత్వం, మనసులో ఆశపడతాడో అదే జారత్వం, మనసులో మరి ఎంగిలి పడతాడో అదే జారత్వం. అందుకనే అక్కడ మనకి ఒక దగ్గర మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో చెప్తాడు కదా. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, వ్యభిచారం చేయొద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం నందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. ఇది జారత్వం. ఎప్పుడైతే స్త్రీని చూచి నువ్వు నీ మనసు కదులుతుందో, నీ మనసు ఆతృత పడుతుందో, నీ మనసు రకరకాలైనటువంటి చెడ్డ ఆలోచనకు గురవుతుందో, వెంటనే ఆమెతో వ్యభిచారం చేసినట్టే అని చేసి ఇక్కడ ముద్ర వేశాడు. ఇది రాజాజ్ఞ. ఇది ఈ రోజున ప్రపంచంలో స్త్రీలే కానీ పురుషులే కానీ జారత్వానికి గురైపోయి వారి బ్రతుకులన్నీ కూడా నాశనం చేసుకుంటున్నారు. చిట్ట చివరికి వాళ్ళు ఉరిపోసుకొని ఆత్మహత్య చేసుకొని నరకాగ్ని గుండంలోనికి పోయేటట్లు చేస్తున్నాడు. అపవాదేసినటువంటి గొప్ప కీలకమైనటువంటి ఆశ చూపిస్తూ ఉన్నాడు అనమాట. నేత్రాశ చూడండి, మొదటి యోహాను రెండు పదహారులోని శరీరాశ, నేత్రాశ, జీవడంబం. శరీరాశ శరీరానికి వెచ్చగా ఉన్నటువంటిది, శరీరానికి హాయిగా రగులు గొలిపేది, ఆలోచనలో హాయిని రగులు గొలిపేది. ఓకే, ఇలాంటివన్నింటిని కూడాను నేత్రాశ, చూసినవన్నింటిని కూడా కావాలి, చూసినవన్నీ కూడా అబ్బా. ఆ రోజున అవ్వ చూసిన వెంటనే చూచుటకు రమ్యమైనదిగాను అందముగాను ఈ ఫలం ఉన్నది అని చెప్పేసి చూసి ఎప్పుడైతే తిన్నదో మొత్తం ప్రపంచానికి శాపం తీసుకొచ్చి పెట్టింది. అటు విధంగా ఈ రోజున చూసిన ప్రతి స్త్రీలు చూసినటువంటి ప్రతి వాడు, అలాగే స్త్రీలు పురుషుని చూసినటువంటి ప్రతి స్త్రీ కూడా వాళ్ళ యొక్క బ్రతుకులన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. ఇద్దరు కూడా ఇరువురు కూడా సమానంగానే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎందుకని అంటే ఒక స్త్రీ పురుషుడిని చూసేటప్పుడు ఈ పురుషుడైతే నాకు చాలా బాగుంటాడు, ఈ పురుషుడైతే ఇంకా ఇంకా నేను జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళిపోగలను, సుఖాన్ని అనుభవించగలను అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే ఉందో అప్పుడే తన మనసులో ఆ పురుషునితో వ్యభిచరించినట్లు, వ్యభిచారం అనేటువంటి పాపం చేసినట్లు అని ఇక్కడ గ్రంథం చెబుతుంది. ప్రియులారా, దేవుని స్తోత్రం. రండి సామెతల గ్రంథానికి వద్దాం. ఆరో అధ్యాయం ముప్పై రెండు ఒకసారి చూడండి. జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యం చేయువాడు స్వనాశనమును కోరువాడే. వాడు దెబ్బలకు అవమానమునకును పాత్రుడగును, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు. జారత్వం జరిగించినటువంటి వాడు బుద్ధిశూన్యుడంట. వాడికి కలిగినటువంటి అపకీర్తి, అవమానం, ఆక్షేపణ అవి ఎప్పుడు కూడా తొలగిపోదంట. అది ముప్పై రెండు ముప్పై మూడు ఆరో అధ్యాయం సామెతల గ్రంథంలో రాయబడింది. ఎందుకంటే ఒక్కసారిగా మచ్చ పడిందని అంటే మాత్రం వాటిని లోకం కేర్లెస్గానే చూస్తుంది, హీనంగానే చూస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే సామెతలు ఏడో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వాక్యాలు చూద్దాం ఒకసారి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకము, దారి తప్పి అది నడచు త్రోవలలోనికి పోకము. అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము. జారస్త్రీ ఈ ప్రత్యేకంగా అపవాది చేత వాడబడుతున్నటువంటి ఇది ఎలాగంటే వాడి ఆయుధం. ఇది కేవలం పురుషుల్ని తారుమారు చేసేసి వారి మనసులో ఒక ఆశను రగులు కొలిపి ఆశకు తగ్గటువంటి కార్యాలు జరిగించడానికనే ఆ స్త్రీల్ని ప్రత్యేకంగా వాడు వేస్తున్న, వాడు జరిగిస్తున్న, నడిపిస్తున్నటువంటి ఒక ఒక కంపెనీ అనుకోవచ్చు, ఒక కంపెనీ అనుకోవచ్చు. ఎందుకని అంటే స్త్రీల ద్వారా పురుషులు ఎంతోమంది ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నారు, ఎంతోమంది పిల్లలు అనాథలు అయిపోతున్నారు. ఈ రోజున డబ్బు ఐశ్వర్యము ఉన్నట్లయితే ఇంకా దేని వైపు కాదు, కానీ మనిషికి సుఖం కావాలి, శరీర సుఖం. ఆ సుఖం ఎక్కడొస్తుంది అంటే ఇంట్లో దొరకనటువంటిది వీధిలో దొరుకుతుందని చెప్పేసి ఆశపడిపోతూ ఉంటాడు ప్రియులారా. దీనికి వయసుతో నిమిత్తం లేదు. అమ్మాయికి పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంక మగ పిల్లల వైపు చూస్తూ ఉంటారు.
అబ్బాయికి పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇక ఆడపిల్లల వైపు దృష్టి కేంద్రీకరిస్తుంటుంది. ఒకవైపు అపవాదిగాడు ఏం చేస్తున్నాడు అంటే సీరియల్స్ అని, సినిమాలని, ఇంటర్నెట్లని, సెల్ ఫోన్స్ అని, వీటి ద్వారా వాడు అభ్యంతరమైనటువంటి ఆ మరి ఈ అభ్యంతరాలు కలిగిస్తున్నాడు. శరీరానికి ఆశలు రగులు గొలుపుతూ వాళ్ళ బ్రతుకుల్లో నీళ్లు పోస్తున్నాడు. ఎంతోమంది పిల్లల స్టూడెంట్స్ ఈ రోజున పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళవలసినటువంటి స్టూడెంట్స్, ఎదగవలసినటువంటి స్టూడెంట్స్, అభివృద్ధి పడవలసిన స్టూడెంట్స్ ఈ రోజున అమ్మాయిల యొక్క ఒడిలో పడిపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది అబ్ అమ్మాయిలు కూడా అబ్బాయిల ఒడిలో పడిపోయి వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. చిన్న వయసులోనే వారి శరీరాలు పాడు చేసుకున్నారు. చిన్న వయసులోనే వారి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. చిన్న వయసులోనే వారు లేనిపోయినటువంటి అపకీర్తి, అవమానము, ఆక్షేపణ తల్లిదండ్రులు కూడా తీసుకొస్తున్నారు ప్రియులారు. అంటే వాళ్ళ బ్రతుక్కి అడ్డు కట్టేస్తున్నాడు అపవాది, వాళ్ళ జీవితానికి ఆటంకపరుస్తున్నాడు అపవాది. గర్భం పొందిన తర్వాత నువ్వెవరో నాకు తెలియదు అనేటప్పుడు ఇంకెందుకు నా బ్రతుకు అని చెప్పేసి ఎంతోమంది అమ్మాయిలు, ఆడపిల్లలు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అన్నటువంటి వాళ్ళు, డాక్టర్ చేసినట్టు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అన్నటువంటి వాళ్ళు, కోకొల్లలుగా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి వారు కోకొల్లలుగా చనిపోతున్నారు ప్రియులారా. వారందరూ కూడా నరకాగ్ని గుండంలోకి వెళ్ళిపోతున్నారు. అపవాది వేసినటువంటి ఒక ఎత్తుగడ ఇది ఎంత కూడా. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, అదేవిధంగా హబక్కూకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వాక్యం చూడండి ఒకసారి. వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషం పడి గంతులు వేయుచున్నాడు. గాలం వేసి మానవులందరినీ లాగి గుచ్చుతున్నాడంట. గుచ్చి ఒక దగ్గర పోగేసి వాళ్ళు అందరినీ చూసి గంతులేస్తున్నాడంట. ఆహా, ఓహో, ఎంత ఆహారం నాకు దొరికింది, వీళ్ళందరూ కూడా నా రాజ్యానికి వారసులు, వీళ్ళందరూ కూడా నా రాజ్యానికి పాత్రలై ఉన్నారు, వీళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా వింటారు, నేను వీళ్ళ మైండ్ సెట్ మీద బాణాలు వేస్తాను, వీళ్ళ మనసంతా కూడాను స్త్రీల వైపు మక్కువ చూపిస్తాను, బ్రతుకులు కుటుంబాలు పాడు చేస్తాను, సంసార జీవితాలు పాడు చేస్తాను, భర్త భార్యల మధ్య ఎడబాపులు చేసేసి పిల్లల్ని అనాథలుగా చేసేసి ఆ స్త్రీల వైపు వాళ్ళ డబ్బు, ధనము, ఆరోగ్యం, సమయం అన్నీ కూడా నేను వృధా చేపించిన తర్వాత చిట్ట చివరికి వారి యొక్క మనసు స్థితి ఎలాగుంటుంది అంటే, ఎందుకు ఈ బ్రతుకు, సమాజంలో మేము జీవించలేము, మా దగ్గర వాళ్ళ దగ్గర మేము తలకాయ ఎత్తుకోలేము, మా జీ మా రక్త సంబంధాల దగ్గర మా పరువు పోయింది, ఇంకా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, చచ్చిపోదాం అనేటువంటి ఆ స్థాయికి తీసుకొచ్చేస్తాడంట. ఈ రోజున అపవాదిగాడు యాక్సిడెంట్లని, అదే ప్రమాదాలని, మరి లేకపోతే మనసు విరక్తి కలిగించడం అని, మనసు మీద మరి అసహ్యం కలిగించుకోవటం అని, శరీరాల మీద అసహ్యం కలిగించుకోవటం అని రకరకాలైనటువంటి ఆలోచనలు పుట్టించేది అపవాదిగాడే. ఎందుకంటే మనసుకి శరీరానికి మనకి రక్షణ లేదని చాలాసార్లు చెప్పాను నేను. ఆత్మకు ఒకటే రక్షణ ఉంది, శరీరం మీద మనసు మీద వాడు వాడు బాణాలు వేస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ అంటాడు పదిహేడో అధ్యాయం యిర్మీయా గ్రంథం తొమ్మిది పదిలోని, హృదయము అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిదంట. అది మన మాట వినదంట. అది దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని సామెతల గ్రంథం నాలుగు ఇరవై మూడులో చెప్తాడు, నీ హృదయమును నువ్వు భద్రపరచుకో, చాలా ఫదిలంగా దాచుకో అని చెప్పి అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని ఈ విధమైనటువంటి చూడండి, వాడు వాడు పండగ చేసుకుంటాడంట ఈ విధంగా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పుడు కూడా మన శరీరాలు, మన యొక్క హృదయాలు, లేదంటే మన మనసులు, లేదంటే మన ఆలోచన రీతి క్రమంగా ఉండాలి అంటే అవి మన మాట వినవు. ఎందుకంటే దీంతో వయసుతో నిమిత్తం లేదు, ఇది ఆడ మగతో సంబంధం లేదు, ఇది చదువు సంచితో సంబంధం లేదు, ఇది జ్ఞానంతో అజ్ఞానంతో సంబంధం లేదు, ఇది ధనం డబ్బు ఐశ్వర్యంతో సంబంధం లేదు. ఇది ఈ జారత్వం అనేది అంత ప్రమాదకరమైనటువంటిది. అది సామెతల గ్రంథం మీరు ఐదు ఆరు ఏడు ఈ అధ్యాయాలు చదవండి. మా ఏ మగవాడు మా ఇంట్లో లేడు, ఆయన వ్యాపారానికి వెళ్ళిపోయాడు, రా మీ గురించి ఎదురు చూస్తానని చేసి ఆ స్త్రీ పిలుస్తుందంట. తను కనుసైగలతో సైగ చేసేసి మన మగవారిని ఆకర్షిస్తుందంట. అట్టి విధమైనటువంటి మోసకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోకి ఈ అపవాదిగాడు స్త్రీల ద్వారా తీసుకొచ్చి మగవారు అందరినీ కూడా మోసం చేస్తాడు. అట్టి విధంగానే మరి స్త్రీలు కూడా మరి పురుషుల యొక్క ఒళ్ళో పడి టట్టు ఆ పురుషుల యొక్క జీవితాలు నాశనం చేసేటట్లు, లేదంటే ఇరువురు కూడా ఎవరిని కూడా మనం వేరు చేయని అవసరం లేదు, ఎవరిని కూడా మనం సేవ్ చేయని అవసరం లేదు, వెనక్కి తీయని అవసరం లేదు. స్త్రీల కంటే పురుషులు, పురుషుల కంటే స్త్రీలు. ఎందుకంటే ఇరువురి యొక్క హృదయాలను ప్రేరేపించిన వాడు, ఎత్తుగడలు వేయించినటువంటి వాడు, బలపరుస్తున్నటువంటి వాడు ఎవడని అంటే అపవాదిగాడు. నేను చెప్తున్నా కదా, డెబ్బై ఏళ్ళు ముసలాడైనా సరే, లేదంటే ఎనభై ఏళ్ళు వాడికి తొంభై ఏళ్ళు ముసలా ముసలాడవని, లేదంటే పాతిక సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు వాడు పడుచువాడవని, ఏదైనప్పుడు కూడాను ఆ మనసును కంట్రోల్ చేసుకోవడం వాడి వల్ల కాదు, వాడి వల్ల కాదు, వాడు కంట్రోల్ చేసుకోలేడు. ఎందుకంటే శరీరం బలహీనం అయిపోతుంది, కానీ వాడి మనసు బలహీనం కాదు కదా. శరీరం అనారోగ్యానికి గురవుతుంది, కానీ వాడి మనసు అనారోగ్యానికి గురి కాదు కదా. అనారోగ్యం గురి అంటే ఇదే, దేవుడు చెప్పింది ఒకటి, వీడు చేసింది ఒకటి. ఈ వీటిలో నుంచి బయలు పడాలేసి అంటే నువ్వేమై ఉన్నావు? దేవుడు ఏం చేశాడో నిన్ను, దేవుని యొక్క రూపం ఎక్కడ పెట్టాడో, ఎవరికి పెట్టాడో, ఏ విధంగా పెట్టాడో నువ్వు ఆలోచించాలి. నీ శరీరం మీద దేవుని రూపం ఉంది, నీ శరీరం మీద దేవుని పోలికలు ఉన్నాయి. నీ మనసులో నీ శరీరం జీవించటానికి దేవుని యొక్క ఊపిరుంది, దేవుడే నివసిస్తున్నాడు. అందుకనే శరీరం అన్నది దేవుని ఆలయం కదా. దీన్ని పాడు చేయడానికి నీకు ఎక్కడైనా అధికారం ఉందా? ఇది నా ఆలయం, ఇది నేను నివసించే ఆలయము, నేను వారిలో నివసించి జీవించి సంచరించెదను అని చెప్పేసి ఆయన అన్నాడు. అలాంటి శరీరాన్ని నువ్వు నేను ఎందుకు దండగ చేసుకోవాలి? నువ్వు నేను ఎందుకు జారత్వాన్ని విడిచిపెట్టుకోవాలి? దీనికి విడిచిపెట్టుకోవాల్సి అంటే ఒకటి చెప్తాం, ఇప్పుడు మన సేవకులు అన్నటువంటి వారు, ఏయ్ నీ కళ్ళు జాగ్రత్త, ఏయ్ నీ మనసు జాగ్రత్త, ఏయ్ నీ జీవితం జాగ్రత్త, ఏయ్ నీ తలంపులు జాగ్రత్త, ఏయ్ నీ నోరు జాగ్రత్త అని వార్నింగ్లు పెట్టి పెద్ద పెద్ద కేకలేస్తారు. కానీ వాటి వల్ల మన వల్ల కాదు.
లైన్లో పెట్టుకోవడం మన వల్ల కాదు, మన మాట విందు. అప్పుడు ఏం చేయాలి అంటే ఒక మాట చెప్పాలి. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వాక్య ప్రకారంగా ఏం చెప్పాలి? అది జీవిస్తున్నవాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అప్పుడు ఏం చెప్పాలి అంటే క్రీస్తు నేను కలిపి జీవిస్తున్నాం కాబట్టి నన్ను బలపరచువాడు, నన్ను స్థిరపరచువాడు, నా బలహీనతలన్నింటిలో నుంచి కూడా విడిపించేవాడు నా తండ్రి లోపల ఉన్నాడు, క్రీస్తు లోపల ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు లోపల ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడే జరిగించుకుంటాడు. ఇది నా వల్ల కాదు, ఇది ఆయన పెద్ద దేవుడై ఉన్నాడు, నేను చిన్న దేవుడిని అయి ఉన్నాను. నేను దేవునికి పుట్టాను కాబట్టి దేవునికి పుట్టినటువంటి వాడు దేవుడే. దేవుడు ఎప్పుడైనా సరే చెడ్డ మాట్లాడతాడా? దేవుడు ఎప్పుడైనా సరే చెడ్డ చూపులు చూస్తాడా? దేవుడు ఎప్పుడైనా సరే చెడ్డ తలంపులు తలస్తాడా? దేవుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా హాని చేస్తాడా? ప్రేమ చూపిస్తాడు. దెయ్యంగడు చూపిస్తాడు, దెయ్యంగడు చేస్తాడు ఆ పనులన్నీ కూడాను. దెయ్యంగడు అబద్ధాలు ఆడతాడు, దెయ్యంగడు కయ్యాలు పెడతాడు, దెయ్యంగడు మనసు పాడు చేస్తాడు, దెయ్యంగడు రకరకాలైనటువంటి అన్నిట్లు కూడా ఆశిస్తాడు. అది దెయ్యంగడి బుద్ధి. అది దేవుని బుద్ధి ఎలాగుంటుంది తెలుసు అంటే చెడు వైపుని చెడు వైపుకి వెళ్ళటం కానీ, చెడు మాటలు చెప్పటం కానీ, చెడు చూపులు చూడడం కానీ, చెడు సహవాసం కలిగి ఉండడం కానీ చెయ్యడు. ఎందుకంటే దేవుని లక్షణాలు వేరు, దేవుని గుణం వేరు, దేవుని యొక్క ప్రవర్తన వేరు, దేవుని యొక్క మనసు వేరు, దేవుని యొక్క ప్రేమ వేరు, దేవుని యొక్క నడిపింపు వేరు, దేవుని యొక్క ప్రవర్తన రీతి వేరు. అది కాబట్టి ఎప్పుడైతే నీకున్నటువంటి పాపాలన్నింటినీ కూడా సిలువలో కలిపేశాడో, మొత్తం అన్నీ కూడా క్లియర్ చేశాడో, ఇంక నువ్వు నూతన సృష్టిగా నువ్వు సృష్టించబడ్డావు. అప్పుడే నువ్వు ఎలాగుండదు అంటే దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తనగా నీ ప్రవర్తన మారిపోతుంది. దేవునికి ఇష్టమైనటువంటి చూపులు నీ కళ్ళల్లో మారిపోతాయి. దేవునికి ఇష్టమైన మాటలు నీ నోట్లోంచి వస్తాయి. ఎందుకు? నువ్వు దేవుడు అయి ఉన్నావు కాబట్టి, నువ్వు చిన్న దేవుడు అయి ఉన్నావు కాబట్టి. అది స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి దేవుడు నిన్నేం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో నీ బ్రతుకు తెరవబడుతుంది. నువ్వెన్నిసార్లు నేను మంచిగా చూడాలి, నేను చెడు చూపులు చూడకూడదు, మంచిగా మాట్లాడాలి, నేను చెడ్డ మాటలు మాట్లాడకూడదు, నేను ప్రశాంతంగా ఉండాలి, ఒకరి మీద కోపం పడకూడదు అని సార్, అది నీ వల్ల కాదు అది. కాబట్టి నేను దేవుడినై ఉన్నాను, నా తండ్రి దేవుడై ఉన్నాడు, నేను ఆయనకి పిల్లనై ఉన్నాను, నేను ఆయనకి కుమారునై ఉన్నాను, నేను ఆయనకి సొత్తు అయి ఉన్నాను. ఆయన నాకు అన్నిటి మీద అధికారం ఇచ్చాడు ఈ భూమి మీద. నేను అవునంటే అవును, కాదంటే కాదు. నేను ఒకరిని దీవిస్తే వారు దీవించబడతారు, ఒకరిని శపిస్తే ఒకరు శపించబడతారు అని చెప్పేసి మొత్తం అన్నిటికీ కూడా ఆయన ఇచ్చేశాడు. కాబట్టి అట్టి విధంగా ఎప్పుడైతే నువ్వు ఫీల్ అవుతావో అవన్నీ నీకు దూరంగా అయిపోతాయి. ఈ సత్యం నువ్వు గమనించలేనంత వరకు నువ్వు ఎన్నిసార్లు చర్చికి వెళ్ళు, ఎన్ని సంఘాలకి వెళ్ళు, ఎన్ని దశంభాగాలు ఇవ్వు, ఎన్నిసార్లు నువ్వు మొక్కుబడులు మొక్కించుకొని మొక్కుబడులు తీర్చు, లేదంటే నువ్వు నువ్వు ఉపవాసాలు ఉండు, నువ్వు కన్నీరు కాచు, నీకు నీకు జరగనే జరగదు, నీకు నెరవేర్చబడవు, నువ్వు చేయలేవు, నువ్వు పరిశుద్ధంగా ఉండలేవు, నువ్వు పవిత్రంగా ప్రవర్తించలేవు, నువ్వు ఎవరిని కూడా అసలు నీ బ్రతికే సరిగా ఉండదు. నీ పిల్లలు నీ మాట వినరు, నీ మొగుడు నీ మాట వినడు, నీ పిల్లలు నీ మాట వినదు. డైరెక్ట్గా చెప్తున్నాను నేను. ఎప్పుడో అసలు చచ్చినంత వరకు నువ్వు అమ్మో అమ్మో నో, నువ్వు ఎవరివో నువ్వు తెలుసుకున్నప్పుడు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి.
నువ్వు ఏమై ఉన్నావో నువ్వు తెలుసుకున్నప్పుడు ఇవన్నీ దూరం అయిపోతాయి. నీకు ఏ నీ అధికారాలు ఏంటో, నీ ఆధిపత్యాలు ఏంటో, ఇవన్నీ దూరం అయిపోతాయి. తెలుసుకున్నావు, తెలుసుకోవాలంతే, రోషంతో బతకాలంతే. దేవుడు నీ యందు జీవించడానికి, దేవుడు నీ హృదయం ఆలయంగా చేసుకోవడానికి, దేవుడు నీలో నుండి ప్రజలందరినీ దీవించడానికి ఈ రోజున సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని నేను బుద్ధిగా ఉంటాను, నేను పదిసార్లు ఎన్నిసార్లు చదివినా బుర్రకెక్కట్లేదండి, ఎన్నిసార్లు చదివినా సరే మరి పరిశుద్ధంగా జీవించలేకపోతున్నానండి అని అంటే అది నీ బుద్ధి శూన్యం. జ్ఞానం లేక నా ప్రజలందరూ కూడా నశించిపోతున్నానని ఐదు పదమూడు యెషయా గ్రంథంలో రాశాడు. హోషేయ గ్రంథం ఆరు ఐదులో రాయ రాయడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా సరే ప్రియులారా, ఇదేంటంటే ఇది చాలా జారత్వం అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది అనమాట. చాలా ప్రమాదకరమైనటువంటిది, ఇంతంత కాదు, విషపురుగు కంటే విషం ఇది. ఇంట్లో ఉంటుంది భార్య అందంగానే. అందుకనే నేను చెప్పొచ్చేది ఏంటంటే, భార్యలారా మీ భర్తలు మెప్పించండి, మీ భర్తలకి అందంగా తయారవ్వండి. ఎక్కడికో వెళ్ళేటువంటి తయారవడం కాదు, మీ భర్తల ముందు మంచిగా ఉండండి, చక్కగా ఆకర్షణీయంగా ఉండండి. అది మీ రాజ్యం, అది మీ సామ్రాజ్యం, అది బెడ్రూమ్ అన్నది. వేరే వైపు చూడడం ఎందుకు, వేరే స్త్రీల వైపు చూడడం ఎందుకు, పొరుగింటి పుల్లకూర వైపు రుచి చూడడం ఎందుకు, ఆశపడడం ఎందుకు? అది మీ మీ లోపమే. ఇంట్లోని తిండి కరువు అయితే కదా, కొదువు అయితే కదా హోటల్కి వెళ్తాడు. ఇంట్లోని భోజనం లేకపోతే కదా హోటల్కి వెళ్తాడు మగాడు. నీ మగవాళ్ళకు కూడా చెప్తున్నాను, భార్యలు తృప్తిపరచు. ముందు నీ భార్యను నువ్వు ప్రేమించడం నేర్చుకో, నీ భార్యకు నువ్వు అందంగా ఉండడం నేర్చుకో, నీ భార్యకు కావాల్సినవన్నీ కూడా ఇవ్వడం నేర్చుకో. అప్పుడు నీ భార్య ఎటువైపు కూడా చూడదు. లేదంటే మాత్రం నీ సంసార జీవితాలు సంకనాకిపోతాయి. ఈ రోజున సాధారణమైనటువంటి విశ్వాసులే కాదు, అభిషేకం కలిగినటువంటి అభిషక్తులు కూడా ఈ రోజున డౌన్ అయిపోయి ఉన్నారు. వారి యొక్క వారి యొక్క పరిచర్యలు కూడా నే నేలమట్టం అయిపోయి ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? మెయిన్ జారత్వమే. కనకం కన్యన్ అంటారు. కనకం అంటే డబ్బు బంగారాలు, కన్యన్ అంటే స్త్రీ అనమాట. అందుకనే వాళ్ళు వారు ఎవరో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల ఈరోజు ఎంతోమంది వస్తారు, అడ్డంగా వస్తారు, చక్కగా తయారై ఇదే ఆ మాటలు అంటారు, ఈ మాటలు అంటారు, ఇది అంటారు, అది అంటారు. నో, నేను పలాని వాడినై ఉన్నాను అని చెప్పి ఎప్పుడైతే నీ మనసులో నువ్వు గుర్తు చేసుకున్నావో అవన్నీ దూరం అయిపోతాయి. హల్లెలూయా. దేవుడి మాటలని విత్తనాలు మన హృదయంలో నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపు చేయనుగా చేస్తున్నాములో. Amen, amen, amen. రండి ప్రియులారా, ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాం.
అందరికీ వందనాలు. నా పేరు రత్నకుమారి. నేను మూడు సంవత్సరాల నుంచి నాకు ఆకలి అసలు వేసేది కాదు. మా అమ్మ వాళ్ళ బలవంతం వల్ల వేసుకున్న అది ఒక ముద్ద తిని అంతా వదిలేసేదాన్ని. అలా బాధపడుతూ ఉన్నాను. ఆకలి వేసేది కాదు, నిద్ర పట్టేది కాదు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నా, చాలా సన్నగా ఉన్నాను అని నాలో నేను బాగా బాధపడుతూ ఉండేదాన్ని. అయితే ఒక ఒకరోజు యూట్యూబ్లో చూశాను, ఎస్ఎస్ రావు పాస్టర్ గారు విజయవాడలో మీటింగ్ పెడుతున్నారని చూసి నేను ఇక్కడికి ఫస్ట్ నేనే వచ్చాను. వచ్చిన వెంటనే పాస్టర్ గారు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని చాలా మంచిగా మాట్లాడారు. నా పరిస్థితి అన్నీ అర్థం చేసుకొని మాట్లాడారు, ప్రార్థన చేశారు. పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత నాలో ఏదో ఒక ఆకారం బయటికి వెళ్ళినట్టు నల్లగా అనిపించింది. ఆ తర్వాత నా బాడీ చాలా తేలిగ్గా అయింది. నేను చాలా చల్లగా ఉంది బాడీ, నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఇప్పుడు నేను చక్కగా అన్నం తిన్నాను.
పాస్టర్ గారు నాకు ఇక్కడ ఇంట్లో ఒక పక్కన పాస్ ఒక అంకుల్ దగ్గర భోజనం తీసుకొచ్చి నాకు పెట్టారు. నేను ఎప్పుడూ అంత తినలేదు, మొత్తం అన్నం మొత్తం తినేసాను. ఎగ్ ఎగ్తో నాకు భోజనం పెట్టారు. మూడు సంవత్సరాల తర్వాత అన్నం మొత్తం తినడం ఇదే ఫస్ట్ టైము. దేవునికి స్తోత్రం కలిగిన ఎస్ఆర్ SSS Rao పాస్టర్ గారికి చాలా thanks.
దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. రండి ప్రియులారా, మరి మూడో బుధవారం నాలుగో బుధవారం నేను రావట్లేదు ఎక్కడికి, ఎందుకంటే మరి నా మీటింగ్స్ ఉండడం వల్ల. ఇంకో పాయింట్ ఏంటంటే దేవుని సన్నిధిలో నేను ఎక్కువ గడపాలి, అదొక పాయింట్. ఈ రెండు కారణాల చేత ఆ రెండింటిని కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నాను. మొదటి బుధవారం Secunderabad Tamil church S P G Alpha hotel back సైడే. మీరు స్టేషన్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ముందుకు ఇలాగ వచ్చిన వెంటనే ఆల్ ఆల్ఫా హోటల్ వస్తుంది. ఆల్ఫా హోటల్ బ్యాక్ సైడే ఈ ఎస్పీజీ చర్చి. అక్కడ మొదటి బుధవారం ఉంటాను పది నుంచి రెండు వరకును ప్రతి నెల. అలాగే రెండో బుధవారం Vijayawada Sitara centre Max modern Max tea stall ప్రక్కనే అక్కడ టెంట్ వేసి ఉంటుంది, ఫ్లెక్స్ కూడా కట్టి ఉంటుంది. రండి తప్పకుండాను. చాలామంది వస్తున్నారు. దేవుడు మంచిగా కార్యాలు జరిగిస్తారు. దేవుడు దీవించి ఆశీర్వదించను కాక. ఆమేన్. రండి ప్రియులారా, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, జీవ వందనాలు చెల్లిస్తా ప్రభా. సర్వోన్నతుడా మీకు స్తుతులు. ఎవరెవరు ఏ అవసరంతో మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా ఉన్నట్టు ఎంతమంది అయితే విరిగి నలిగినటువంటి హృదయాలతో ఉన్నారు వారందరూ కూడా ఏసునామములో లేవనెత్తబడదురు కాక. అపదేసిన కట్లన్నీ కూడా తెగిపోవును కాక, బంధకాలన్నీ కూడా విడిపోవును కాక ఏసునామములో తండ్రి ప్రభా మీకే వందనాలు చెల్లిస్తాం ప్రభా. ఇగో నా తండ్రి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడానికి నా తండ్రి ప్రభా నాయన శైలజమ్మకి, అలాగే నా తండ్రి ప్రభా నాయన మరి సత్య మాస్టర్ గారిని ప్రేరేపించినందుకు వందనాలు చెల్లిస్తాం ప్రభా. ఆరోగ్యవంతులుగా కుటుంబం దీవించబడును గాక, ఆశీర్వాదకరంగా కుటుంబం దీవించబడును గాక. అనేక మందికి తండ్రి ప్రభు ఇచ్చి చేతులుగానే తండ్రి ప్రభు కుటుంబాలు తండ్రి అభివృద్ధి పరచబడదురు గాక. ఆ పిల్లలిద్దరికీ నా తండ్రి మంచి బుద్ధి, జ్ఞానం, శక్తి, బలము, ఆరోగ్యం దయచేయండి ప్రభు. మంచి సంబంధాలు దయచేయండి, మంచి జాబులు దయచేయండి ప్రభు. ఇంకా ఇంకా తండ్రి మీరు చేసిన మేలు బట్టి ఉపకారాలు అన్నిటి బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఏసై పుణ్యనామను బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి పెట్టుకుని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. తండ్రి దేవా నీకు వందనాలు. ఇగో ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనిమిదో సంవత్సరాలకు అడుగు పెట్టించిన విధానాన్ని బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. ఏసు నామములో తండ్రి ప్రభా ఇది ప్రత్యేకమైనటువంటి దీవెనగా మేము పరిగణిస్తున్నాం ప్రభా. ఈ దీని కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఆశీర్వదింపబడుదురు గాక. ఎంతమంది అయితే నా తండ్రి ప్రభు గుప్పెళ్ళి పండటానికి మీరు ప్రేరేపణ కలిగించారో వారందరూ కూడా మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా వర్ధిల్లుదురు గాక ఏసునామములో తండ్రి. ఎంతమంది అయితే నన్ను ప్రేమిస్తున్నారో, నిన్ను ప్రేమిస్తున్నారో వారందరూ కూడా దీవించబడుదురు గాక, ఆశీర్వదింపబడుదురు గాక. ఏసై పుణ్యనామను బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి పెట్టుకుని పొందుకొని నా తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్య, సుఖ సంతోషాలు, ఐశ్వర్యాల చేత తొలతూగుతుంగాక. ఎల్లప్పుడూ గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోను గాక యేసు నామంలో. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించను గాక.